నమస్తే ఆంటీ, బాగున్నారా?
నమస్తే. బాగున్నా.
ఆంటీ, ఇప్పుడు మన తెలంగాణలో ముప్పై తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, సో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అవును.
ఏ పార్టీ వస్తుంది?
ఈసారి కేసీఆర్ వస్తేనే బాగుంటుందని మనం అనుకుంటున్నాము.
ఎందుకని ఆంటీ?
ఇక అన్నీ అన్నీ మా రుణమాఫీలు, వీళ్ళే మాఫీలని, ఈ గృహలక్ష్మి అని అదని ఇదని చేస్తాండ్రు కాబట్టి బాగుంది.
ఉమ్. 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 గృహలక్ష్మి మీ ఊర్లో ఎంతమందికి వచ్చింది ఇప్పటివరకు?
మా ఊర్లో ఇరవై మంది అన్నారు కానీ అన్నీ క్యాన్సిల్ అయినాయి. ఒక రెండు మూడే ఆన్లైన్కి ఎక్కినాయి అంట, కడమే అన్నీ అట్లే ఉన్నాయి.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు కూడా ప్రూఫ్లు ఉండాలి కదా, నిజమా అబద్ధమా అని చెప్పి. ఇంకా అప్లై చేసిన ప్రతి వాళ్ళకైతే రావు కదా, వాళ్ళు కూడా చెక్ చేస్తారు కదా.
హ్మ్. రావు అంతే. అంతే. అది క కరెక్టే కానీ ఇప్పుడు అల్ల నాది కూడా ఉన్నది. మాకేం లేదు. మాది కూడా ఇంకా ఆన్లైన్కి ఎక్కలే. అంతలోనే ఎలక్షన్ల కోడ్ అన్నారు.
election కోడ్లు అయితే రాదు.
ఆగిపోయింది.
ఉమ్.
ఇంకా మా ఇల్లు కూడా ఆగిపోయింది. మేమేం లేదు, పనికి పోతేనే బతికేటోళ్ళం.
ఉమ్.
కొద్దిగా అది కూడా ఇస్తే మాకు కొద్దిగా సాయం అవుతుందని ఆపేసినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
బాగానే చేస్తానులే, ఉన్నంతసేపు అయితే అన్నీ బాగానే అవుతుంది.
ఉమ్. భూమి ఉందా ఆంటీ మీకు?
మాకేం లేదండి.
ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు మీ ఊరు వచ్చేసి ఆదర్శ గ్రామం అని చెప్పేసి అంటున్నారు కదా, అసలు ఇక్కడ ఏమేం డెవలప్మెంట్ అయినాయి?
మాకు ఈ సైడ్ కాలువలని, రోడ్లని అప్పుడు కేసీఆర్ మేము ఒక ఆరు లక్షలు ఏడు లక్షలు అడిగితే మీ ఊరు మేము చూసినాం కాబట్టి మీరు బాగా చేస్తారు, అందరు కలిసి ఐక్యతగా ఉంటారు కదా అనని ఏడు లక్షలు కానీ నేను పది కోట్లు ఇస్తా అని అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏడు కోట్లు కాకుండా పది కోట్లు ఇస్తా అన్నారు.
ఉమ్.
ఆ వాటి వల్లనే ఇక అన్నీ మనం చేసుకున్నాం, బాగా చేసుకున్నాం అన్నట్టు.
ఉమ్. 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 మీ ఎమ్మెల్యే పనితీరు మంచిగానే ఉంటుందా, లేకపోతే తూతూ మంత్రం లాగానే ఉంటుందా? అంటే ఎలక్షన్స్ టైంలో కనిపించి ఇంకా తర్వాత చూసుకుందాంలే, ఎలక్షన్స్ టైంలో హామీలు ఇచ్చి ఆ, మళ్ళీ రేపు వచ్చి మాట్లాడతాం తర్వాత మాట్లాడతాం అన్నట్టు ఉంటారా, లేకపోతే రెస్పాన్స్ మంచిగానే ఉంటుందా? స్పందన ఎట్లుంటుంది ఆయనది?
రెస్పాన్స్ బాగానే ఇస్తారు. మేము కాకపోతే ఆయన వీలు కాక టైంకు మా ఊరికి రాకుండా మేము ఇంటికి వెళ్ళినా కానీ మాకు రెస్పాన్స్ ఇస్తారు.
ఉమ్.
అన్నీ బాగానే, కానీ కొంచెం ఏం లేనోళ్ళకు కొద్దిగా ఏదో తోడుగుంటే బాగుంటుంది అన్నది మాకు అన్నీ మంచిగానే చేస్తాండు.
ఉమ్.
ఈ ఏం లేని వాళ్ళకు కొంచెం తోడుగుండి మమ్మల్ని కొద్దిగా ముందుకు నడిపియాలని కో మా కోరిక.
తోడు ఉండాలంటే మీ ఇంటి దగ్గరకు వచ్చి ఉండాలా? ఎట్లా ఎట్లా అంటే ఏ తోడు అంటున్నారు?
మా ఇంటి దగ్గర కాదు మేడం, మాకు కొంచెం లేనోళ్ళం ఉన్నాం కదా.
అంటే ఇప్పుడు లేని వాళ్ళు ఉంటారు అంటే ఏ విధంగా ఏ విధంగా కావాలనుకుంటున్నారు?
ఈ
అంటే ఈ సమస్య ఉంది మాకు జల్దీ ఇట్లా పరిష్కారం ఇస్తే బాగుంటది అని చెప్పి.
ఆ! కొంచెం కూలి చేసుకునేటోళ్ళం కదా.
అవును.
ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ఏదన్నా వీళ్ళకు కొంత ఇప్పుడు రైతు బంధు అని వాళ్ళకు ఆ పంట నష్ట పరిహారాలు అని అన్నీ ఇస్తాండ్రు కదా.
ఉమ్. అవునవును. ఉమ్.
వాళ్ళకు కూడా మనం ఏదో కొంత సాయం చేయాలి కదా అన్నట్టుగా అట్లా చేస్తే బాగుంటుందని ఆ మా కోరిక.
అవును. అదొకటి కోరుకుంటున్నారు.
అదొక్కటి కోరుకుంటాం.
ఉమ్.
మాకు ఇండ్లు మాత్రం కంపల్సరీ రావాలి అంతే.
ఉమ్. ఇల్లు లేదా మీకు?
మాకైతే మాకు లేదు.
ఇల్లు లేదు.
ఇప్పుడు ఒక పది పన్నెండు సంవత్సరాలకి రెంటే ఉంటాను నేను, నా వరకైతే అట్లా.
ఆ. ఇక్కడ రోడ్లు అన్నీ అయితే బాగానే ఉన్నాయా, లేకపోతే ఓన్లీ మెయిన్ రోడ్ల మీదనే బాగున్నాయా అంటే, లేకపోతే గల్లీ గల్లీలో ఉందా?
అన్నీ బాగానే ఉన్నాయి మాకు. లేదు, మాకు మా ఊరికి అప్పుడు ఎన్ని విదేశాలలో ఎంత బాగా వచ్చిండ్రో అన్నీగా చూసి మా ఊర్లాగా బయట ఊర్లలో అందరూ చేసుకుంటారు.
ఆ. ఉమ్.
మాకు రావడం కూడా అయిపోయింది ఇక.